దాదాపుగా ఛార్జింగ్ టైం వచ్చేసి వన్ అండ్ హాఫ్ లేదా టూ అవర్స్ పట్టొచ్చు మొత్తం డిశ్చార్జింగ్ అవుతాయి. ఎందుకంటే దీంట్లో హై క్వాలిటీ బ్యాటరీ ఉంది. దీని మీద ఏమంటే లోగో ఒకటి లేదు, కానీ మీకు బ్యాటరీ అయితే ఒరిజినల్ బ్యాటరీ ఇచ్చాడు. నెక్ బ్యాండ్ ప్రో అని ఉంది చూడండి. ఇది కనెక్ట్ నేమ్ వచ్చేసి బ్లూటూత్ సెల్స్లో ఇది వస్తుంది దీనికి. తర్వాత మీకు వైర్ కూడా చాలా గేజ్ ఉంటుంది. తర్వాత మీకు దీంట్లో వన్ బటన్ కంట్రోల్ ఉంటుంది. అంటే కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి, డిస్కనెక్ట్ చేసుకోవడానికి ఒక బటన్ ఇచ్చింటాడు. తర్వాత మ్యాగ్నెటిక్ ఆన్ ఆఫ్, అంటే ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అనేది ఉంటుంది. ఇది ఆటోమేటిక్ తెలుసు కదా, మీరు ఇంతకుముందు కూడా యూజ్ చేసి ఉండొచ్చు కొన్ని. అంటే ఓల్డ్ మోడల్ అంటే మీకు ఓల్డ్ మోడల్ అయితే ఇలాంటివి లేవు. ఛార్జింగ్ సి టైప్ కాకుండా బీ టైప్ వచ్చింటాయి కదా, దాంట్లో అయితే మీకు ఈ ఫెసిలిటీ లేదు. ఇప్పుడు నాన్ బ్రాండింగ్లో కూడా ఇప్పుడు సి టైపే వస్తున్నాయి, ఇప్పుడు కొత్త మోడల్ అన్నీ వచ్చేవన్నీ. తర్వాత దీంట్లో నా దగ్గర రెండు కలర్స్ ఉన్నాయి, అది ఒకటి బ్లాక్, మరి వచ్చేసి ఒకటి రెడ్. ఇందులో ఓవర్ ఛార్జింగ్ ప్రొటెక్షన్ అయితే ఉండదు. ఇదే కాదు, మీరు బ్రాండెడ్ ఏవే ఏవైనా తీసుకున్నా కానీ మీ దగ్గర తొందరగా పాడైపోయింది, అలా కూడా వర్క్ చేయట్లేదు అంటే దానికి రీజన్ ఏమంటే ఛార్జింగ్ పెట్టేస్తారు, ఛార్జింగ్ పెట్టేసి దాన్ని అదే వదిలేస్తారు అనమాట. సేమ్ మొబైల్ మొబైల్ పెద్ద మొబైల్ ఉంటాయి ఉంటాయి కదా, అలాంటివి అనుకొని వదిలేస్తుంటారు. దానివల్లనే ప్రాబ్లం వస్తుంటుంది. దానివల్లనే బ్యాటరీ డెడ్ అవ్వడము, లేకుంటే బ్యాటరీ ఉబ్బిపోవడము, లేకుంటే లోపల సర్క్యూటే డ్యామేజ్ అయిపోవడము ఓవర్ ఛార్జ్ వల్ల. అందులో మీకు ప్రాపర్గా దీంట్లో ఒరిజినల్ ఒరిజినల్గా ఏ విధంగా అయితే మనకు ఈ వాల్యూమ్ బటన్ వర్కింగ్లో ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. దీంట్లో వచ్చేది మనకు three three hundred milli amperes కంటే తక్కువ ఉండే బ్యాటరీ వస్తుంది. కాబట్టి మనం దీన్ని జాగ్రత్తగా ఓవర్ ఛార్జ్ చేయకుండా, కరెక్ట్ బ్లూ లైట్ ఇక్కడ బ్లింక్ అవుతుంది, రెడ్ మనకు రెడ్ పడుతుంది ఛార్జింగ్ పెట్టినప్పుడు. తర్వాత ఛార్జింగ్ ఫుల్ అయినప్పుడు బ్లూ పడుతుంది, వెంబడి తీసేయండి, తొందరగా చెడిపోదు, ఎక్కువ కాలం పనిచేస్తుంది. తర్వాత వైర్ గేజ్ కూడా మీకు చాలా మందంగా ఉంది, చాలా ఎక్కువ కాలం పనిచేస్తుంది. మామూలుగా నార్మల్గా మనం లోకల్ తీసుకునే దానికంటే క్వాలిటీ బాగుంది కాబట్టి మీకు ఎక్కువ కాలం పనిచేస్తుంది. ఏమంటే ఓవర్ ఛార్జ్ చేయకుండా జాగ్రత్తగా ఉంచుకోండి. Thank you friends watching this video. Please subscribe my YouTube channel. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, వాట్సాప్ లేదా కాల్ చేయండి డైరెక్ట్గా, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయినా చేయండి. Thank you friends.